Divine sign, దైవ సంకేతం. మంగళవారం, మార్చి 4, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి యోహాను 4:8. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ఈనాటి దైవాంశము దేవుడు ప్రేమాస్వరూపి. మొదటి యోహాను 4:7. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము. ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. అది మే నెల 10వ తేదీ 1991వ సంవత్సరం. మాకు పెళ్ళైన తర్వాత 6 సంవత్సరములకు నేను కన్సీవ్ అయినానని డాక్టర్ గారు చెప్పారు. వెంటనే నా ఎలక్షన్ డ్యూటీ క్యాన్సిల్ చేయించాము. నా ప్రెగ్నెన్సీ నిలవడం కోసం మందులు వాడడం జరుగుతున్నాయి. దాదాపు మా ఫ్యామిలీలోని ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. అయితే నేను హైదరాబాద్ నుంచి మా పుట్టింటికి రామన్నపేటకు ప్రయాణం అయ్యాను. ఆ రోజు మే 20వ తారీఖు. ఆ సమయంలోనే రాజీవ్ గాంధీ అసాసినేషన్ జరిగి పరిస్థితులంతా ఎంతో ఉద్రిక్తంగా ఉండి ఉండెను. అయితే మా మేనమామ గారైన యోహాన్ మామయ్య గారు తన కారును నా కోసం సిద్ధం చేసి రాత్రి 8 గంటల ప్రాంతంలో తన కుమారునితో నన్ను రామన్నపేటకు పంపించారు. అయితే వేసవి గనుక నేను ఒకరోజు బయట కాంపౌండ్ వాల్ లోపల చిన్న మడత మంచం వేసుకొని పడుకొని ఉన్నాను. మా మామయ్య డ్యూటీ దిగి రామన్నపేటకు నన్ను చూడడానికని వచ్చారు. ఒక పెద్ద మామిడి పండును తెచ్చి నా ప్రక్కన కూర్చొని, ఈ పండు మొత్తం నీవే తినాలిరా చిట్టమ్మ, నీవు ఈ పండంటి బిడ్డను కనాలిరా అంటూ ఎంతో ప్రేమతో నన్ను లేపి ఆ పండును నేను పూర్తిగా తినే వరకు అక్కడే కూర్చున్నారు. అంత ప్రేమగల మామయ్య 1993 మార్చి నెల 4వ తేదీన దేవుని దగ్గరకు వెళ్ళారు. నేటికి 32 సంవత్సరములు. ఈరోజు ఆయన ప్రేమను గుర్తు చేసుకోవడం నా కర్తవ్యంగా భావించాను. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ 13:1. సహోదర ప్రేమ నిల్వరముగా ఉండనీయుడి. దేవుడు మనల దీవించి తన ప్రేమను మనలో నింపి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు ప్రేమ స్వరూపివి. నీ ప్రేమను మాలో నింపి మేము ఒకరినొకడు ప్రేమించుచు నీ ప్రేమలో నిల్వరంగా నుండుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.